ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్కారం అండి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కర్కాటక వారి గురించి తెలుసుకోబోతున్నాం కర్కాటక రాశి వారికి రాబోయే రోజుల్లో మిత్రుల కారణంగా చావు దెబ్బ పడుతోంది కాబట్టి ఆలస్యం చేయకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి కాదు అని మీరు లేట్ చేస్తే కనుక రోడ్డున పడిపోతారు కాబట్టి కర్కాటక రాశి వ్యక్తులు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియోని చూడండి ముందు సెప్టెంబర్ నెల కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం కర్కాటక రాశి వారికి మధ్యమంగా ఉంటుంది ఈ నెల ఉద్యోగం వ్యాపారం అనుకూలంగా ఉంటుంది తప్పులపైన శ్రద్ధ చూపు ద్వారా మీరు అనుకున్న పనులలో మెరుగైన ఫలితాలను పొందుతారు మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే సెప్టెంబర్ నెలలో మీరు అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడాల్సి ఉంటుంది కాబట్టి చాలా తీసుకుంటూ ఉండాలి అలాగే మీరు మీ భాగస్వామి నుంచి చాలా ప్రేమను పొందుతారు వ్యాపారంలో చక్కగా రాణిస్తారు కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే చాలా మంచి రోజులు రాబోతున్నాయి ఇకపోతే ఈ టైంలో మంచి టీం వర్క్ మీ వ్యాపారానికి లాభదాయకంగా ఉంటుంది మీ యొక్క బృందాన్ని మరింత మెరుగుపరుస్తుంది ఈ సమయం అనేది మీ లాభాలు తగ్గడానికి గల కారణాలను ఎంత త్వరగా కనుగొనగలిగితే అంత మంచిది మీ యొక్క లోటుపాట్లను తప్పులను ఎంత త్వరగా తొలగించి సరిదిద్దుకుంటే అంత త్వరగా మంచి రిజల్ట్ పొందుతారు అదేవిధంగా మీ నిర్వాహక నైపుణ్యాలు మరియు నాయకత్వంతో వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లగలుగుతారు ఆ యొక్క నిరుద్యోగులు కొత్త ఉద్యోగం కోసం ఎక్కువ కాలం వేచి చూడాల్సిన అవసరం లేదు ఎందుకంటే సెప్టెంబర్ నెలలో గ్రహాల కలయిక కారణంగా మీరు ఏడు పదిహేడు తేదీ సమయంలో ఖచ్చితంగా మంచి జాబ్ గేమ్ చేస్తారు లేకపోతే శని యొక్క కారక సంబంధం కారణంగా మీ యొక్క తల్లిదండ్రులతో మీకు మీ పిల్లలకు మధ్య సంబంధం అనేది చాలా వెంటనే పోతుంది అలాగే కుటుంబంలోని వ్యక్తుల కారణంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అవమానించడం జరుగుతుంది అలాగే మీరు ఈ నెలలో సొంత అధ్యయనంపై దృష్టి పెడితే మీకు విజయం సంతృప్తి రెండు లభిస్తాయి ఇక సూర్యుడు అంగారకుడు కలయిక కారణంగా పోటీ పరీక్షల ఫలితాలు అనుకూలంగా ఉండొచ్చు లేదా కొంతమంది కష్టపడే వ్యక్తులు ఉంటారు అటువంటి వ్యక్తులకు మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉండకపోవచ్చు మీరు విజయం సాధిస్తారు అయినప్పటికీ ఈ నెలలో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు కానీ వాటి నుంచి బయటపడతారు లేకపోతే మీకు సెప్టెంబర్ ఏడు పదిహేడు తేదీల్లో రాజయోగం కూడా ఏర్పడే అవకాశం కనపడుతోంది దీని కారణంగా వ్యాపార పర్యటనలు ప్రయోజనకరంగా ఎంతో బెనిఫిట్గా ఉండబోతున్నాయి కానీ స్నేహితులను కొంచెం తక్కువగా నమ్మండి ఎక్కువ అస్సలు నమ్మకండి అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడవచ్చు అందువల్ల జాగ్రత్తగా ఉండండి మీ ఆరోగ్యాన్ని చూసుకోండి ఇక సెప్టెంబర్ నెలలో మీరు పూర్తి ఏకాగ్రత పెంచుకోవడంలో నిమగ్నమై ఉంటారు ఉద్యోగుల్లో ట్రాన్స్ఫర్కి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి చిన్న ప్రయత్నం చేసినా సరే మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ మాసం అనేది చక్కగా యూజ్ అవుతుంది అనుకున్నది సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అలాగే బిజినెస్లో అంటే ఒక వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వ్యక్తులు ఇప్పుడు ఆస్తి నష్టం చేయదు దీనివల్ల చాలా లాభాలు కలుగుతాయని అనుకుంటారు ఒక్కసారి ఆలోచన చేస్తే కనుక మీకు లాభాలు వస్తాయని ఆశిస్తారు అస్సలు రావండి మీరు ఏదో చేయాలని ఆలోచన చేస్తారు కానీ లాభాలు మాత్రం రావు అలాగే భూములు స్థలాలు గృహాలు కొనుగోలు చేయాలనుకున్న వారు ఈ నెలలో ప్రయత్నం చేయకండి ఇకపోతే షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ పెట్టుబడి పెట్టే వాళ్ళకి చాలా లాభాలు వస్తాయి క్రితం వచ్చాయి కదా అని ప్రజెంట్ టైం కనుక మీరు వస్తాయని భావించి ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నట్లయితే కనుక అటువంటి ఆలోచనలు కూడా విరమించుకోండి ఇకపోతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మాత్రం చక్కటి ఫలితాలు రాబోతున్నాయి అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలనుకునే వాళ్లకు కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది తల్లిదండ్రుల ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ అవసరమని గుర్తుపెట్టుకోండి ఇకపోతే ఈ యొక్క రాసి వ్యక్తి ఎవరైతే ఉంటారో పెళ్లి వంటి విషయాల్లో మధ్యవర్తిత్వం వహించేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి లేదంటే అనేక రకాల సమస్యలను ఫేస్ చేయాల్సి వస్తుంది అలాగే రుణాలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అస్సలు చేయకండి ఆరోగ్య సంబంధ విషయాలలో జాగ్రత్తగా ఉండండి అలాగే వ్యాపార సంబంధ భాగస్వామి విషయంలో చాలా మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని గుర్తుపెట్టుకోండి లేకపోతే కర్కాటక రాశి వారికి రాబోయే రోజుల్లో చావు దెబ్బ పడిపోతుంది అని మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా అవును అయితే ఎవరి వల్ల మీరు చావు దెబ్బ తినబోతున్నారు ఎవరి వల్ల మీరు నష్టపోతున్నారు వారు మీ మిత్రులే కాబట్టి ఆలస్యం చేయకుండా మీ ముందు నటించే వ్యక్తిని గుర్తించి అటువంటి వ్యక్తులను ఇప్పటి నుంచైనా సరే దూరంగా ఉంచండి కాదు అని లేట్ చేస్తే రోడ్డున పడే అవకాశం ఉందని జ్యోతిష్య పండితులు హెచ్చరిస్తున్నారు వారి వల్ల మీకు అన్ని రకాలుగా నష్టపోతారు ఆ వ్యక్తుల వల్ల ఆర్థిక పరంగా మీరు కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది పైగా ఈ టైంలో మీకు ఏలినాటి శని ప్రభావం కూడా పడుతుంది కొంతమంది వ్యక్తులకు అందువల్ల మీకు కొన్ని ఇబ్బందులు వస్తాయి ఇదే టైంలో అప్పులవాద మరింత వేధిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు వర్తక వ్యాపారాల్లో అనుకున్న ఫలితాలు సాధించలేరు డబ్బు కూడా నష్టపోతారు పైగా మిత్రుల కారణంగా బిజినెస్లో మీకు లాస్ వస్తుంది అన్నింటా నష్టపోతారు ఎవరో మాటలు విని మీరు వ్యాపారంలో డేట్ చేసి పెట్టుబడి పెడదామని ఫిక్స్ అయ్యారు అంటే కష్టాలు నష్టాలు బాధలు అన్నీ కూడా మిమ్మల్ని చుట్టుముట్టడానికి రెడీగా ఉంటాయి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్తో మీరు చాలా ఇబ్బంది పడతారు కాబట్టి మీరు ఏ పని స్టార్ట్ చేయాలన్న కూడా రెండు వేల ఇరవై వరకు పోస్ట్పోన్ చేసుకోవడం చాలా మంచిది కాబట్టి ఈ సమయం మీకు అంత మంచిగా ఉండదు కాబట్టి స్నేహితులకు దూరంగా ఉండండి మీరు కాస్త ఈ విషయాన్ని మీ మనసులో పెట్టుకొని గుర్తుంచుకోండి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టకండి కాదని పెడితే నష్టాలు ఆర్థిక సమస్యలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతాయి ప్రాబ్లమ్స్తో చనిపోదాం అనే స్టేజ్కి వెళ్తారు కానీ మీకు మీ ఫ్యామిలీ అండగా ఉంటుంది మీ కుటుంబ సభ్యుల అండతో చావు దెబ్బ నుంచి బయటపడతారు దానితో మీకు సమస్యలు కూడా పెద్ద సమస్యలుగా అనిపించవు మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తారు కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ మీ లైఫ్ తర్వాత బాగానే ఉంటుంది ఇకపోతే కర్కాటక వారు వివిధ రకాల సమస్యలు కష్ట నష్టాల నుంచి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తగ్గిపోవడానికి ఇకపోతే లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష పరిహారాలు ఫాలో అయితే మీకు అంత మంచిగానే ఉంటుంది మరి అవేంటో ఇప్పుడు చూసేద్దాం కర్కాటక రాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనాలు ఉంటాయి శని మహాత్మాలయంలో నువ్వులను దానం చేయడం మంచిది ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి మీకు అంతా మంచి జరుగుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు లేకపోతే మీరు సోమవారం శివుడిని ఆరాధించండి శుక్రవారం లక్ష్మీదేవిని పూజ వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి లక్ష్మీదేవిని స్థుతిస్తూ శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి అలాగే మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటుంటే కనుక గురుగ్రహానికి పరిహారాలు చేసుకోండి మీ ప్రాబ్లమ్స్ క్రమంగా తొలగిపోతాయి అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారు అదేవిధంగా మీరు ఎవరైతే అన్ని రకాలుగా బాధలు పడుతున్నారో ఆ బాధల నుంచి కూడా సేఫ్గా బయటపడతారని లేకపోతే ఇంకా ఈ జాతకులకు బుధవారం అన్ని విధాల అదృష్టమైన రోజు బుధవారం ఎలాంటి కార్యం ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు ఇంకా సోమ శుక్రవారాలు కూడా మీకు సామాన్య ఫలితాలను ఇస్తాయి కానీ మంగళవారం మాత్రం కర్క్ టుక రాస జాతకులకు ఏ మాత్రం కలిసి రాదు అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి రిలీఫ్ పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా పఠించండి ఇవన్నీ మంచి మార్పులను కలిగిస్తాయి అయితే గుర్తుపెట్టుకోండి శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి అంటే మీకున్న సమస్యల నుంచి బయటపడతారు మీకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా పోతాయి పైగా ఆర్థికంగా చాలా లాభపడతారు లక్ష్మి కటాక్షం తప్పకుండా సిద్ధిస్తుంది అలాగే కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి ఒక స్త్రీతో మీ యొక్క సంబంధాన్ని వెంటనే తెంచుకోండి కర్కాటక రాశిలో జన్మించిన ఆడవారైనా సరే మగవారైనా సరే మీతో ఈ మధ్య కాలంలో ఎవరైతే సన్నిహితంగా ఉంటూ వస్తున్నారో అటువంటి వ్యక్తులతో మీరు వెంటనే మీ యొక్క సంబంధాన్ని తెంచుకోండి అది ఒక స్త్రీతో మీకు సంబంధం కనుక ఈ మధ్యకాలంలో ఏర్పడి ఉంటే అటువంటి స్త్రీతో మీ యొక్క రిలేషన్ని వెంటనే కట్ చేసుకోండి లేదంటే రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా నష్టాలను చవి చూడాల్సి వస్తుంది ఆ యొక్క స్త్రీతో మీరు సంబంధం తెంచుకుంటేనే మీకు మంచి రోజులు మొదలవుతాయని గుర్తుపెట్టుకోండి కాబట్టి కర్కాటక వారు వెంటనే ఈ పని చేయండి మరి కర్కాటక రాశి వారు రాబోయే రోజుల్లో ఆ యొక్క స్త్రీ వల్ల ఎటువంటి నష్టాలు చవి చూడబోతున్నారు వారితో బంధాన్ని కట్ చేసుకుంటే మీరు ఎప్పటి నుంచి ఏ రోజు నుంచి మంచి రోజులు మొదలవుతాయి ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి రాబోయే రోజు లో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు దీర్ఘకాలిక రుణాలు ఒత్తిడి ఈ యొక్క రాశి వారికి పెరుగుతుంది ఆరోగ్యం విషయంలో మాత్రం వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా కొన్ని వ్యవహారాల్లో మాత్రం ఆందోళనలు పెరిగే అవకాశం కనపడుతుంది ఇక జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఉండే అవకాశము కనిపిస్తుంది వృత్తి వ్యాపారాల్లో పెద్దల సలహాలు తీసుకొని ముందుకు సాగడం చాలా మంచిది లేదంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది కాబట్టి పెద్దవాళ్ళను గౌరవించండి వారి నుంచి సలహాలు సూచనలు తప్పకుండా తీసుకోండి భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి అలాగే ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి కానీ దేనికి వెనకడుగు వేయకండి ధైర్యంగా ముందుకు సాగితే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఉంటుంది మరికొన్ని రోజుల్లో లేకపోతే కొన్ని వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం వల్ల కష్టాలను ఎదుర్కొంటారు ఒక ముఖ్య విషయంలో మిత్రులతో వివాదాలు కూడా జరుగుతాయి చిన్న తరహా పరిశ్రమల వారు కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు అదేవిధంగా ఉద్యోగాల్లో అదనపు పనివారం వల్ల సమయానికి నిద్రాహారాలు ఉండవు ఈ వారికి ఇకపోతే వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం చాలా మంచిది ఈ టైంలో బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు ఇక గృహ వాతావరణం సందడిగా ఉంటుంది సంతానం వివాహ ప్రయత్నాలు ఒక కొలిక వస్తాయి కాకపోతే రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి ఆర్థికంగా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ధనం ఖచ్చితంగా లభిస్తుంది ఇకపోతే ఆరోగ్య విషయంలో మాత్రం అశ్రద్ధ చేయడం మంచిది కాదని గుర్తుపెట్టుకోండి వాహన ప్రయాణాల్లో మరింత అప్రమత్తంగా చాలా అలర్టుగా వ్యవహరించాలి వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి విమర్శలు తప్పవు వ్యాపారపరంగా కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి బంధుమిత్రులతో పాటు మాట పట్టింపులు తప్పవు గృహ నిర్మాణ పనులు మందకొడిగా సాగుతాయి చిన్న తరహా పరిశ్రమలకు ఆశించని లాభాలు అందవు సంతాన విద్య ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా సాగుతాయి ఈ యొక్క నెల చివర అంటే సెప్టెంబర్ లాస్ట్ వచ్చేసరికి మిత్రుల నుంచి అరుదైన ఆహ్వానాలు అంది వస్తాయి ఆకస్మిక ధన ప్రాప్తి ఉంటుంది గృహ వాతావరణం ప్రశాంతంగా కూల్గా ఉంటుంది ఇక ఇప్పుడు మనం కెరియర్ పరంగా కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులకు ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసి తెలుసుకుందాం కర్కాటక రాశి వారు కెరియర్లో ముందుకు సాగడానికి గుర్తింపు పొందడానికి సెప్టెంబర్ నెల మధ్య నుంచి బాగా కలిసి వస్తుంది ఈ నెలలో మీ కెరియర్లో సరైన ప్లానింగ్ ఏకాగ్రతతో ప్రయత్నాలు చేస్తే మీకు కెరియర్ అనేది చాలా బాగుంటుంది చాలా బ్రైట్గా ఉంటుంది నెట్వర్కింగ్ చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి కాబట్టి కలిసి పనిచేసే వారిని కలవడానికి వెనకడవద్దు విషయాలను విశ్లేషించి మీకు తగ్గట్లు సవాళ్లను అధిగమించడంలో అంటే ఓవర్ టేక్ చేయడంలో ముందు ఉండండి ఎల్లప్పుడు కొత్త కొత్త ఆలోచనలతో ఓపెన్గా ఉండండి ఓపెన్ మైండ్తో ఆలోచిస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే చిటికలో సాల్వ్ చేయగలుగుతారు కెరియర్లో ముందుకు సాగడానికి మీరు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఎటువంటి ప్రయత్నాలు చేసినా మీకు బాగా కలిసి వస్తాయి ఇక కెరియర్ పురోగతికి రాబోయే రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి జీవితంలో మరింత ముందడుగు వేస్తారు లైఫ్లో మీరు అనుకున్న స్థాయికి వెళ్ళాలని ఏవైతే కళలు కన్నారో అది నెరవేరే టైం కర్కాటక రాశి వరకు రాబోతుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి మీరు కన్న కళలన్నీ నిజం చేసుకోవాలంటే అది కేవలం మీ యొక్క ప్రయత్నాల మీదే ఆధారపడి ఉందని గుర్తుపెట్టుకోండి కర్కాటక రాశివారు మీరు చేసే ప్రయత్నాలు మీరు వెళ్ళే మార్గమే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది కాబట్టి మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా సరే ఒకటికి రెండుసార్లు గుర్తుపెట్టుకోండి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా ఒకటికి రెండుసార్లు థింక్ చేసి ఆ తర్వాత మాత్రమే అడుగు ముందుకు వేయండి అప్పుడే మీ కెరియర్ బాగుంటుంది ఇక మీరు అనుకున్నది సాధిస్తారు ఇక రాబోయే కాలంలో కర్కాటక రాశి వారికి ఆర్థిక స్థిరత్వం అందుబాటులో ఉంటుంది ఇకపోతే మీ బడ్జెట్ ప్రకారం మీకు వచ్చే ఇన్కమ్ని కాస్త దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఖర్చు పెట్టండి అత్యవసరం కాని ఖర్చులను తగ్గించుకోండి మీరు ఆర్థిక సలహాదారు సహాయం కూడా తీసుకోవచ్చు తద్వారా మీరు మీ పొదుపు పెట్టుబడులను ఆప్టిమైజ్ చేయొచ్చు అనవసరపు ఖర్చులు పెరిగే ఛాన్స్ కనపడుతుంది ఫ్రీలాన్స్ వర్క్ సైడ్ ప్రాజెక్టు ఇటువంటివంటే మీకు సైడ్ ఇన్కమ్ వచ్చి ఏదైనా ఒక ఇన్కమ్ సోర్స్ జనరేట్ చేసుకోండి మీ ఆర్థిక విషయాల్లో క్రమశిక్షణతో ఉండండి మీకు లాంగ్ టర్మ్లో మంచి బెనిఫిట్ చేకూరుస్తుంది మీ ఆర్థిక భవిష్యత్తును సేవ్ చేస్తుంది ఇప్పటి నుంచైనా మీరు మీ యొక్క ఖర్చులని కంట్రోల్లో పెట్టుకోండి లేదంటే చాలా నష్టపోవాల్సి వస్తుందని గుర్తుపెట్టుకోండి దాన్ని బట్టి మీరు నడుచుకుంటే ఇక ఇప్పుడు డబ్బు ఉంది కదా అనేసి చుట్టూ ఉన్నవాళ్లకు లేదా అవసరానికి మించి ఖర్చు చేస్తే రేపు మీకు డబ్బు అవసరమైనప్పుడు మాత్రం ఎవ్వరు మళ్ళీ మిమ్మల్ని ఆదుకోరు అని గుర్తుపెట్టుకోండి ఆర్థికంగా ఎవరు ఆదుకోరు అనమాట సాయం చేస్తానేమో కానీ డబ్బు సహాయం మాత్రం చేసేవాళ్ళు ఈ రోజుల్లో చాలా అరుదు వాళ్ళు వాళ్ళే అయి ఉండాల్సిన అవసరం లేదు కదా కాబట్టి ఆర్థికంగా ఎవ్వరూ ఆదుకోవడానికి ముందుకు రారు కాబట్టి ఆ విషయాన్ని మైండ్లో పెట్టుకొని డబ్బును ఖర్చు చేసేటప్పుడు కాస్త ఆలోచించి అవసరమని మీరు అనుకుంటే మాత్రమే ఖర్చు చేయండి అప్పుడే మీకు ఎకనామిక్ గ్రోత్ అనేది ఉంటుంది ఇక నెక్స్ట్ కర్కాటక రాసి వారికి సంబంధించి మీ లవ్ లైఫ్ అంటే ప్రేమ జీవితం రాబోయే రోజులు ఎలా ఉంటుందో చూద్దాం వీరికి ప్రేమ జీవితం చాలా బాగుంటుంది రాబోయే రోజుల్లో ఇద్దరు వ్యక్తుల మధ్య అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది మీరు ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవాలి ఒకరితో ఒకరు క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి ఒకవేళ ఏదైనా విషయంలో అపార్థం ఉంటే దానిని ప్రశాంతంగా పరిష్కరించుకోండి చక్కగా సాల్వ్ చేసుకోండి రాబోయే రోజుల్లో మీకు లోతైన భావోద్వేగ సంబంధాలను బలమైన సంబంధాలను అందిస్తుంది మీ లవ్ లైఫ్ అనేది న్యూ డైరెక్షన్లో వెళ్తుంది చాలా అద్భుతంగా వండర్ఫుల్గా ఉంటుంది ఇప్పటి వరకు సింగిల్గా ఉన్న కర్కాటక రాశి వారు ఏదైనా కామన్ ఫ్రెండ్ ద్వారా ఏదైనా పార్టీ ఘటన జరిగింది అనుకోండి ఆ టైంలో అయినా సరే మీ జీవిత భాగస్వామి మీ లైఫ్ పార్ట్నర్ని త్వరలోనే మీరు ఆ విధంగా కలుసుకోబోతున్నారు కర్కాటక రాశి వారి ఆరోగ్యపరంగా మీరు తీసుకునే జాగ్రత్తలను బట్టి మీ ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇక్కడ నుంచి అయినా సరే చక్కటి హెల్దీ లైఫ్ని లీడ్ చేస్తారు డైలీ వ్యాయామంతో పాటుగా తగినంత రెస్ట్ తీసుకోవాలి మెడిటేషన్ లేదా యోగా వంటి స్ట్రెస్ మేనేజ్మెంట్ మెథడ్ వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఏదైనా నిరంతర ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిపైన కాస్త శ్రద్ధ వహించండి అవసరమైతే డాక్టర్స్ని కూడా కన్సల్ట్ అవ్వండి డాక్టర్ని సంప్రదిస్తే మీకు ఉన్న ప్రాబ్లం అనేది బయటపడుతుంది దాని ద్వారా మీరైతే రిలీఫ్ పొందవచ్చు ఇకపోతే అధిక పని ఒత్తిడి అంటే మీకు ఇప్పుడు మీలో ఎవరైనా సరే అధిక పని ఒత్తిడి ఉంటే కనుక కంట్రోల్ చేయడానికే ట్రై చేయండి సమయానికి నిద్ర చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి ఇది మీలోని శక్తిని పెంచుతుంది ప్రతి మనిషి లైఫ్కి మంచి ఫుడ్తో పాటు నిద్ర కూడా చాలా అవసరం అలాగే మీరు హెల్తీగా ఉండేందుకు ప్రయత్నించండి మీలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అసలు హెల్త్ ఇష్యూస్ని నెగ్లెక్ట్ చేయకండి ఏమైనా డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తగిన సూచనలు సలహాలు తీసుకొని వాటిని ఫాలో అవ్వండి ఇకపోతే కర్కాటక రాశివారి ఒక స్త్రీతో సంబంధాన్ని వెంటనే తెంచుకోండి అప్పుడే మీకు మీరు అనుకున్న విధంగా మంచి రోజులు మొదలవుతాయి లేదంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా లాభం ఉండదు అవును ఎందుకంటే మీరు చాలామంది అవసరానికి మించి ఒక స్త్రీని చాలా ఎక్కువగా నమ్ముతున్నారు మరి ఆ స్త్రీ ఎవరు అంటే మీ స్నేహితురాలు అవునండి మీరు వినద నిజమే ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు మీరు ఏదైనా సరే ఈ మధ్యకాలంలో మీకు గనక ఒక లేడీతో ఫ్రెండ్షిప్ ఏర్పడితే దయచేసి వెంటనే ఆమె నుంచి మీ యొక్క స్నేహాన్ని కట్ చేసుకోండి ఎందుకంటే ఆ స్త్రీ ద్వారా రాబోయే రోజుల్లో మీకు నష్టం కలగబోతుంది మీకు సమస్యలు రాబోతున్నాయి మీరు ఇబ్బందుల్లో నష్టాల్లో పడుతున్నారు మీది కర్మబంధం అందుకే మీరు కలవడం జరిగింది కాబట్టి కర్కాటక రాశి వ్యక్తులు ఆ స్త్రీ వల్ల మీకు ఇకపై ఎలాంటి ఇబ్బందులు రాకూడదు మీరు సుఖంగా ఉండాలి అనుకుంటే కనుక వెంటనే ఆమెతో సంబంధాన్ని తెంచుకోండి అప్పుడే కర్కాటక రాశి వారికి మంచి రోజులు స్టార్ట్ అవుతాయి మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి మీకున్న అభిప్రాయాలను సమస్యలను తప్పకుండా మాకు తెలియజేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది